నమస్తే, నేను మీ అద్భుతం. వేళ Seasonal దొరికే కాయలతో పప్పు చూద్దాము. వీటిని మీరు ఏమని పిలుస్తారో కామెంట్లో తెలియజేయండి మీకు తెలిస్తే. ఇలా Seasonal వచ్చే కాయలతోని పళ్ళుని ఒక్కసారైనా తీసుకుంటూ ఉండాలండి. దానివల్ల మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. వీటిని మేము వాక్కాయలు అంటాను, మీరేమంటారో కామెంట్ చేయండి. వాక్కాయల్ని పప్పుని కలిపి కుక్కర్లో పెట్టేసుకున్నాను తరుక్కుని. ఇప్పుడు పప్పుని మెత్తగా ఎనుముకుని వాక్కాయలు కూడా మెత్తగా ఎనుపుకోవాలి. పుల్లగా ఉంటాయి కదా, అంత కలిపి పెట్టలేదు, విడివిడిగా పెట్టాను.
ఇందులో 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి కుక్కర్ పెట్టాను.
ఇప్పుడు వాక్కాయలు కూడా మెదుపుకుని ఈ పప్పులో వేసేసుకుని పోపు వేసుకోవాలండి. పోపులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కారం, కరివేపాకు వేసుకుని వేయించుకుని కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని ఆ పోపు పప్పులో వేసేసుకుని కొంచెం బాగా వేగనివ్వాలి. నేను ఇక్కడ పులుసులా పలచగా చేస్తున్నాను, అందువల్ల చిన్న గ్లాస్ నీళ్ళు కూడా పోసుకున్నాను. ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఇందులో తగినంత ఉప్పు, పసుపు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మరగనిచ్చుకుంటే రుచికరమైన వాక్కాయ పప్పు రెడీ అయిపోతుంది. ఇవి సీజనల్గానే దొరుకుతుంటాయి కదండి, అందువల్ల వీటిని మనం తప్పకుండా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పప్పుతో పాటు నేను దొండకాయ వేపుడు కూడా చేశానండి. పప్పు ఉన్నప్పుడు వేపుడు అయితే బాగుంటాయి కదా. దొండకాయ వేపుడు, అప్పడం వేయించాను. ఆవకాయతో పాటు తినేసాం అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. వేడి వేడి నెయ్యి వేసుకుని చక్కగా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thank you for.